ఈరోజు గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ పదో వార్డులో ఈ యొక్క ఎలివేటెడ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ శంకుస్థాపనకు విచ్చేసిన మనందరి ప్రీతమ నాయకులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారికి, ఈ డివిజన్ కార్పొరేటర్ మీరావలి గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులకి, అట్లాగే మా డిప్యూటీ మేయర్ సజిలా గారికి, అట్లాగే జిల్లా పరిషత్ చైర్మన్ క్రిస్టియానా గారికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సుమారుగా నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఈ యొక్క ఈ elevated water storage level tank E S L R శంకుస్థాపనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా, గౌరవ కేంద్ర మంత్రి వారి చేతుల మీదుగా జరిగింది. ఇది కూడా వన్ ఇయర్ లోపు, టెన్ ఇయర్ లోపు కంప్లీట్ చేస్తాం. తప్పకుండా రానున్న కాలంలో సెంట్రల్ నుంచి కేంద్ర మంత్రి వర్యులుతో తోడ్పాటుతో మూడు కోట్ మూడు వందల అరవై కోట్లతో అమృత్ టూ పాయింట్ ఫైవ్ పథకం గుంటూరు మొత్తానికి కూడా వాటర్ స్కీమ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ స్టేజ్లో ఉంది. పబ్లిక్ హెల్త్ వాళ్ళు టెండర్ సిస్టమ్ దాంట్లో ఉన్నారు. తప్పకుండా ఒక నాణ్యమైన స్థితిలో రానున్న కాలంలో ఇప్పుడు చూసాం కదా, ఇవన్నీ కూడా బేటలు ఇచ్చిపోయినాయి. ఇట్లా కాకుండా స్టాండర్డ్గా మినిమం ఫిఫ్టీ ఇయర్స్ దీని లైఫ్ ఉండేటట్టుగా కూడా ఒక ప్రణాళిక రూపొందించి దాన్ని స్ట్రెంగ్తన్ చేయించి అట్లాంటి క్వాలిటీ స్ట్రక్చరల్లో డిజైన్లో కానీ, అట్లాగే స్లాబ్ డిజైన్లో కానీ, లోపల ప్లాస్టింగ్, వెదర్ కోట్లు ఇవన్నీ కూడా జాగ్రత్త అయిన ప్రికాషన్స్ తీసుకొని ఈ గుంటూరు ప్రజలకి ప్యూర్ డ్రింకింగ్ వాటర్ ఇచ్చే సేవా దృక్పథంతో ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషను, ఈ కార్పొరేషన్ కమిషనర్ గారు పులి శ్రీనివాస్ గారు, అట్లాగే గౌరవ కలెక్టర్ గారు అందరూ కూడా దీన్ని కృషి చేస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క అమృత్ టూ పాయింట్ ఫైవ్ పథకం అట్లాగే ఈ వాటర్ స్కీమ్ అన్నీ కూడా అతి త్వరలో ప్రజలకు అందిస్తామని చెప్పి మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.